Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరుచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. పౌలు గారు ఎందుకు భయపడుతూ ఉన్నాడు, ఎందుకు ఆందోళన చెందుతున్నాడు అని మనం ఆలోచిస్తే, సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరుచున్నట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి తొలగిపోతారేమని అపోస్తుడైన పౌలు గారు ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నాడు. పౌలు గారు రక్షణ పొందక ముందు అతడు సౌలుగా ఉన్నప్పుడు తాను నమ్మిన సిద్ధాంతాల కొరకు ఎంతో ప్రయాసపడుతున్న సమయంలో దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకుని తనను దేవుడు దర్శించి తనకున్నటువంటి అంధత్వాన్ని తొలగించినప్పుడు సౌలు పౌలుగా మార్చబడి అద్భుతమైనటువంటి సువార్తను ప్రకటించి అప్పటికే సమాజంలో ఉన్నటువంటి మూఢత్వము, అంధకారమును, అజ్ఞానమును తొలగించి సువార్త వెలుగును ప్రకటించి అనేక సంఘాలను పౌలు గారు స్థాపించారు. ఆ సంఘాలన్నీ కూడా ఆధ్యాత్మికంగా వర్ధిల్లాలని, సంఘమును చూసినప్పుడు దుష్టుడికి భయము కలిగేంత విశ్వాసత, పరిశుద్ధత పౌలు గారు ఎంతగానో పోరాటము చేసి ఉన్నతమైన ఉపదేశాన్ని అందించి సంఘాలను స్థాపిస్తే ఆ సంఘాలన్నీ అనాది కాలంలో దుర్బోధల వైపు, తప్పుడు బోధల వైపు, అబద్ధ బోధకుల వైపు తిరిగిపోయినప్పుడు అతడు ఎంతో వేదన చెంది ఎంతగానో అతడు ఆందోళన చెందుతూ అంటూ ఉన్నాడు, సాతాను కుయుక్తి చేత వాళ్ళను మోసగించినట్లుగా దేవుడు వారిని ఏదైతే తినవద్దని ఆజ్ఞాపించాడో ఆ నిషిద్ధమైన ఫలాన్ని గూర్చి సర్పము యుక్తిగా అవ్వ దగ్గరికి వెళ్ళి ఆమె మనస్సులో ఆశను కలగచేసి అది అందమైనదని, అది రమ్యమైనదని, అది వివేకాన్ని ఇస్తాదని, ఈ పండు గనక మీరు తింటే చావనే చావరని అది అవ్వమ్మకు అభయమిచ్చి ఆజ్ఞను అతిక్రమించేటట్టు అపవాది వారిని ప్రేరేపించి వారు కన్నులకు గుడ్డితనాన్ని కలగచేసి వారు దేవుని మీద తిరుగుబాటు చేసేవారిగా చేసింది. ఆనాటి నుండి నేటి వరకు అపవాది కుయుక్తి చేత అనేక మందిని తప్పుడు సిద్ధాంతాల వైపు, తప్పుడు బోధల వైపు, దుర్బోధల వైపు వారిని నడిపిస్తూ వారు విశ్వాస భ్రష్టులగునట్లుగా సాతాను చేస్తుంది. అందుకే అపోస్తుడైన పౌలు గారు భయపడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. మరొక పర్యాయమంటాడు, ఈ సంఘాలన్నిటిని గూర్చి నాకు చింత ఉన్నది, ఈ భారము దినదినము నాకు కలుగుచున్నదని అపోస్తుడైన పౌలు గారు ఎంతగానో భయపడుతూ తెలియచేస్తున్నాడు. ఈ దినాలలో అనేక మంది వాక్య జ్ఞానము లేకపోవడము, పరిశుద్ధాత్మ అనుభవము లేకపోవడము ద్వారా ఆత్మీయ జీవితములో దిగజారిపోతూ దుర్బోధల వైపు మనుషులు పరుగులు పెడుతూ విశ్వాస భ్రష్టులుగా మారిపోతూ ఉన్న సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరము కూడా భిన్నమైన బోధల వైపు మనము తిరగడము కాదు గాని సత్య సువార్తను మనము గుర్తెరిగి మనము విశ్వాసములో, పవిత్రతలో, వాక్యానుసారముగా మనము దేవునికి విధేయులమై మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాలము అనేక మంది ఇప్పటికే క్రీస్తు సరళత నుండి తొలగిపోతూ ఉన్నారు, సత్యము నుండి తొలగిపోతున్నారు, పవిత్రత నుండి తొలగిపోతూ ఉన్నారు. అందుకే అపోస్తుడైన పౌలు గలతీలను చూసి అంటాడు, ఓ అవివేకులైన గలతీలారా, మిమ్మల్ని ఎవరు భ్రమ పెట్టారు? మీరింత త్వరగా భిన్నమైన బోధల వైపు తిరిగిపోతారా అని వారిని హెచ్చరించినట్లుగా ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మనలను కూడా ఆయన హెచ్చరిస్తున్నాడు. ఈరోజు మనందరము కూడా వాక్యానుసారంగా జీవించవలసిన వారమై ఉన్నాం. మనము భక్తి జీవితములో వాక్యానుసారముగా ప్రార్థనా జీవితము కలిగి, విశ్వాసము కలిగి, పరిశుద్ధతను కలిగి, ప్రతి విషయములో మనము బలహీనులము కాకున్నట్లు మెలకువ కలిగి ఈ కడవరి దినాలలో మనందరము ఆత్మలో బలము పొంది మనము వర్ధిల్లాలని అపోస్తుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మరొక పర్యాయము మనకి జ్ఞాపకము చేస్తూ ఉండగా, మనందరము కూడా దేవుని యందు విశ్వాసము కలిగి సంఘ సహవాసములో నమ్మకమైన వారుగా దేవుని వాక్యానికి విధేయులమై క్రమము కలిగి మనము ఆత్మలో వర్ధిల్లునట్లు అలాగు జీవిస్తూ మనందరము ఆ రాకడకు సిద్ధపడినట్లు దేవుడు తన జ్ఞానమునిచ్చి తన ఆత్మనిచ్చి ఆ నిత్యత్వము చేరు వరకు దేవుడు మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన దినములన్నిటా మీ కృపాక్షేమాలు మాకు అనుగ్రహించి ఈ నవంబర్ మాసము ఈ చివరి దినము వరకు మీ రెక్కల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరుచినందుకే వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి బలపరిచి మేమెవరము మోసపోకున్నట్లు మీ వాక్యమును ఎరిగి ప్రతి దినము మీ వాక్యాన్ని చదవగలిగిన కృప సంఘ సహవాసమును కలిగి మేము జీవించినట్లు అట్టి పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని మీరే రక్షించి వారి జీవితంలో ప్రతి బంధకముల నుండి విడుదల దయచేసి మీ నిత్యత్వము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.